మాటలయ్యా.
అలాగైనా నీవే ఉండవు, నీ పేరేమిటో చెప్పుము.
నేనెవరినైతే మీకేమయ్యా?
ఓహో, పేరు చెప్పటికే సందేహించుతున్నావు. ఈ కాంతను ఎక్కడైనా దొంగలించితివా ఏమి?
అయ్యా విప్రసభ, ధరణిలో దొరతనములో దొరతనములో భాగ్యవంతులకేదైనా బాధలేదో. పెన్నిది పెళ్ళిది అదృష్టమున నిరుపేదవాడి కద్దిలలో అది అది దొంగ సొమ్మనుటకు అబ్బురంబా.
అదృష్టము చేతనే లభించినంటావు.
అవునయ్యా, నేను హరిశ్చంద్రుడను, ఈమె నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
మరి నీ పేరు చెప్పరాదు. అటులైన ఆ తపోధరుడికి నీవెట్లు రుణపడితేవి?
నా రాజ్య సర్వస్వము ఆ మునికి దారపోయినప్పుడు మున్న అతనికి యజ్ఞార్థమై ఇచ్చేదనంత ధనము ముందుగా నిరూపించలేకపోవటం మహాత్మా.
ఇందుకు పత్రములు సాక్ష్యములు ఏమైనా ఉన్నాయటయ్యా?
సత్యశీలమే పత్రములు, ఉభయల చిత్తములే సాక్ష్యములు.
ఓ అమాయకుడా, పత్రములు సాక్ష్యములైన అప్పు కోసమని చేపలాంటి నీళ్ళు నమ్ముకునిస్తున్నావా? అయ్యలారా, మీరిరువురు.
అయ్యలారా, మీరిరువురు మహాప్రావులు, కానీ ఓరకొనుడయ్యా, ఓరకొనుడు. ఇటులెంతైన ధనంబవచ్చనను రాని, ఇటులెంతైన ధనంబవచ్చనను రాని, గాని రాచూతి నాకెటు కష్టంబుల తెచ్చనేమో ఏమిరి. దివ్యభోగముల ఇల్లింటికి ఆకాయడదాడి ఇచ్చినను ఈడి. నేని సత్యములు తప్ప ఇటులో ఇటు నేని సత్యములు తప్ప ఇటు సోరెన్నటు ద్రోచనేనియల్ వినుండి మేలు మమ్మాపిగ. ఆ ఆ ఆ ఆ ఆ.
సరే, ఇంతకు నీ భార్య ఎంతకు మీదవో ధర చెప్పుము.
నక్షత్రేశ్వర ధర చెప్పము. చీచీ కఠినాత్మ హరిశ్చంద్ర, నీవు నిక్కముగా కిరాతనకు చెందింపవలసిన వాడివే, కిరాతనకు చెందింపవలసిన వాడు. గలమునందాల్పవలసిన అలరుదండ, గలమునందాల్పవలసిన అలరుదండ, పాదమర్దన గొప్పిల్చు భంగిగాక.
అఖిల సామ్రాజ్య భోగములందదగిన అఖిల సామ్రాజ్య భోగంబు అందదగిన పట్టపుందేమి నమ్మితే బానిసగను.
నెల్లూరు నెల్లూరు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఇప్పుడు అనుమతించడం ఏమి దేవి? నిన్ను నేను ఎప్పుడు అనుమతించదు? ఆగర్భ శ్రీమంతురాలు అయినా నిన్ను నేను పరునికి ఎప్పుడు ఎక్కరించుతను? నాటి నుండి నా అనుమతులు నీకు తీరలేదు దేవి. నాటి నుండి నా అనుమతులు కనుసన్నం పని కట్టెలెల్ల ఎరువంకన్ వల్వరా నిన్ను జీవనమిక నీ ఎరోంగవిపుడో ఎరోంగవిపుడో పరసేవాకృత్య పాశల్వమురా వదినా. నేటితో నీకు నా మనల ప్రాప్తంపై ఎట్లో పెదో ఎట్లో పెదో.